కర్నూలులో జరిగే జీఎస్టీ ఉత్సవ్ ప్రధానమంత్రి మోదీ సభకు Visanpet నుంచి రెండు బస్సుల్లో ప్రజలు పయనమయ్యారు. దీంతో సభకు వెళ్లే బస్సులకు జెండా ఊపి ఎంపీడీఓ చిన్నరత్నాలు, తహసీల్దార్ లక్ష్మి, కూటమి నాయకులు ప్రారంభించారు. జీఎస్టీ తగ్గించడంతో ఆర్థిక వెసులుబాటు కలగడంతో ప్రధానికి ధన్యవాదాలు తెలిపేందుకు ప్రజలు పయనమయ్యారు.
మేము ఈ బస్సులు రెండు Visanpet మండలానికి, తిరువూరు మండలానికి, గంపలగూడెం మండలానికి రెడ్డిగూడ, మైలవరం కేటాయించారు. ఎందుకంటే ఒక పక్కన రైతులు, ఇంకొక పక్కన ఎన్ఆర్జీ మనకి వివో ప్రెసిడెంట్లు అంటే ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్లు వెళ్తున్నారు. ఇప్పుడు Visanpet నుంచి ఒక బస్సు బయలుదేరుతుంది, రెండో బస్సు ఇంకో పది నిమిషాలు బయలుదేరింది. దీంట్లో పదకొండు మంది ఎస్హెచ్జి మెంబర్లు ఎక్కారు. వీళ్ళందరూ కర్నూలు వెళ్తున్నారు. పిఎం మోడీ గారి యొక్క జిఎస్టీ సేవింగ్స్ మీద మీటింగ్ ఉంది భారీ ఎత్తున. ఆ కార్యక్రమానికి ఇప్పుడు వెళ్తున్నారు. ఆ దీంట్లో పదకొండు మంది ఎస్హెచ్జి మెంబర్లతో పాటు మనకి ఒక కానిస్టేబుల్ గారు, అలాగనే ఒక ఏఎన్ఎం గారు, ఒక దీనికి ఇన్ఛార్జ్ ఆఫీసర్, ఒక ఫలానా సెక్రటరీ తిరువూరు నుంచి చేశారు. తర్వాత మన ఏపీఎం గారు వెలుగు ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. దీనికి మన రాజకీయ నాయకుల చేతుల మీదుగా కూడా జెండా ఊపి.